కృష్ణా కుడి కట్టపైన సుమారు ఎనిమిది ప్రదేశాల్లో కోతకు గురైంది. వాటి గురించి నిన్న ఇవాళ ఉదయం నుంచి కూడా సమీక్షలు చేసుకుంటూ ఎక్కడా ఇబ్బంది కలగకుండా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ కొల్లిపర మండలంలో ప్రత్యేకంగా ఇక్కడ మేము ఏర్పాటు చేసిన శిబిరాల్లో కొత్త బొమ్మన్పాలెం, అదేవిధంగా అన్నవరపు లంక, కొత్తూరు లంక మూడు ప్రాంతాల నుంచి జనాన్ని తరలించడం జరిగింది. నిన్న సుమారు రెండు వందల పదిహేడు మంది ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళని మార్చగలిగాం. కొంతమంది గ్రామాల్లోనే ఉండిపోయారు. వాళ్ళందరికీ కూడా నీటి సరఫరా, అదేవిధంగా వాళ్ళకి అందించాల్సిన బియ్యం కానివ్వండి, ఇతర సరుకులు కానివ్వండి, ఇవన్నీ కూడా పంపిణీ నిన్న నుంచి జరుగుతూ ఉంది. ఉదయం కూడా వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ విషయంలో ఎక్కడ కూడా తప్పు పొరపాటు లేకుండా సుమారు మూడు వందల యాభై కుటుంబాలకి లోపల వారికి అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ సుమారు అరవై ఏడు వేల కుటుంబాలకి పాతి కిలోలు బియ్యం, కిలో పంది కందిపప్పు, లీటర్ పామ్ ఆయిల్, దీంతో పాటు పంచదార కూడా సరఫరా చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మార్కెటింగ్ శాఖ కూడా ఈ సరుకులతో పాటు ఉల్లిపాయ మరియు ఇతర సరుకులు పంపిణీ చేయడానికి ఒక ప్రయత్నం జిల్లా యంత్రాంగానికి మేము అప్రమత్తం చేశాం. సో ఎక్కడ చూసినా కూడా ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ని ముందు ఆదుకోవాలి, ప్రాణ నష్టం జరగకూడదు, పశువులు కూడా నష్టం జరగకూడదు అనే ఆలోచనతోటి మేము అంచనాలు వేసుకుంటాం. పశుగ్రాస గురించి కూడా రైతులు అడగడం మొదలుపెట్టారు. సో మూడు నాలుగింటికల్లా అధికారులతో ఒకసారి సమీక్షించుకుని రాష్ట్ర వ్యాప్తంగా మేము అందించాల్సిన సహాయం ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఒక భరోసా కల్పించే విధంగా చేసుకెళ్తాం. ఈ అరవై ఏడు వేల కుటుంబాల్లో ఎవరైతే చేనేత కుటుంబాలు ఉన్నాయో, అదేవిధంగా మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి యాభై కిలోల చొప్పున బియ్యం అందిస్తున్నాం. మిగతా కుటుంబాలకి పాతి కిలోల చొప్పున బియ్యం అందిస్తున్నాం. కిలో కందిపప్పు, లీటర్ పామ్ ఆయిల్, ఒక కిలో పంచదార కూడా అందించడం జరుగుతుంది. ఇందాక మీకు వివరించినట్టు మార్కెటింగ్ శాఖ నుంచి పొటాటో, అదేవిధంగా బంగాళదుంప మరియు ఉల్లిపాయ రెండు కూడా అందించే విధంగా స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్లని, ఆర్డీఓల్ని, అదేవిధంగా కలెక్టర్ గారికి మేము ఆదేశాలు ఇచ్చాం ప్రభుత్వం నుంచి, ఎక్కడికక్కడ కొనుగోలు చేసి సరఫరా చేయమని. అది కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్లో కుటుంబాలని ఐడెంటిఫై చేసాం కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ విధంగా సరఫరా చేయబోతున్నాం. ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా సహాయ విషయంలో వెనకడుగు వేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పౌరుడికి, ప్రతి కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే విధంగా, ధైర్యం నింపే విధంగా అన్ని విధాలుగా మేము ఆదుకుంటాం. ముందు మనం ప్రాణ నష్టం కలగకుండా చూసుకున్నాం. రేపటి నుంచి సహాయ కేంద్రాల్లో ఇంకా వ్యాధులు రాకుండా, అదేవిధంగా పశువులకు అందించాల్సిన సహాయం తప్పకుండా వాళ్ళకి అందించే విధంగా మనం ముందడుగు వేస్తూనే ఉంటాం.